Hi, welcome to my YouTube channel. Hi, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ వచ్చేసి చికెన్ గోంగూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్: 4 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, సాల్ట్ 2 స్పూన్లు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, మసాలా, చికెన్ మసాలా, చికెన్ అర కేజీ, గోంగూర. ఇవన్నిటిని మనం ఎలా రెడీ చేసాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ మరొకసారి చూపిస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసుకుని తర్వాత ఆయిల్ 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న నూనె వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్, చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా వస్తుందో ఏంటో. చాలా ఈజీ ప్రాసెస్, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది కర్రీ. అలా వేసేసుకున్న తర్వాత మగ్గనిచ్చుకుందాం. ఈ ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడు తర్వాత మనం గోంగూర అన్నాం కదా, గోంగూర తీసుకున్నాం కదా, చికెన్ గోంగూర కర్రీ అన్నాం కదా. ఇప్పుడు ఈ గోంగూర కడిగేసుకుని ఉడకబెట్టుకోవాలన్నమాట. దీంట్లో కడిగేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. కడిగేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ వేసేసుకుని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడకని కాదు, 5 మినిట్స్లో ఉడికిపోతుంది. తర్వాత ఇంకా ఇది ఉల్లిపాయలు మగ్గినాయో లేదో చూద్దాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయలు, తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు అలా మగ్గిన తర్వాత, ఇవాళ సండే కాబట్టి ఈరోజు ఇలా స్పెషల్గా చేస్తున్నాం. తర్వాత చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక మగ్గనిచ్చుకోవాలి ఒక 2 మినిట్స్, 3 మినిట్స్. వాటర్ అంతా బాయిల్ అవ్వాలి కాబట్టి. ఇలా మగ్గుతున్నప్పుడు చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని ఇంకా ఒకసారి ఇంకో 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఉన్నప్పుడు ఇలా పసుపు వేసేసుకోవాలి. పసుపు తర్వాత సాల్ట్, అన్నీ రెడీగా పెట్టుకున్నాం కాబట్టి కారం వేసేసుకొని ఇలా కలుపుకోవాలి.
ఒక 1 మినిట్ కానీ ఎలా ఉంటే మనకు కారం పట్టుకుంటుంది. 1 మినిట్ కారం పట్టిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే ఆల్రెడీ కూర ముక్క వాటర్లో ఉడికింది కాబట్టి ఆల్రెడీ వాటర్ వేసుకుంటే కాబట్టి ముక్కలు మీకు కనుక కారం సరిపోతే ఇంకా వేసుకోవచ్చండి. నాకైతే సరిపోద్ది. ఆల్రెడీ గోంగూర కూడా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఎలా కలుపుకోవాలో ఏంటో చూపిస్తాను. ఇది ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసుకుని కూర ఉడికిందో లేదో చూద్దాం. చూద్దాం. బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడుకుతుండగానే గోంగూర ఇంకా కొంచెం పులుసు ఉండగానే గోంగూర కూడా తీసేసుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇలా తీసేసుకుని పక్కన పెట్టుకుని ఇలా పప్పు గుత్తితో దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసాక చూపిస్తాను. గుజ్జు గుజ్జుగా ఉన్నప్పుడే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. నాకు కొత్తిమీర అవైలబుల్గా లేదు కాబట్టి కొత్తిమీర ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. తర్వాత మసాలా పొడి, ఇప్పుడు గుజ్జు గుజ్జుగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న గోంగూర స్మాష్ చేసాం కాబట్టి దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా నచ్చుద్ది. ఒకసారి వండి చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే చేయకపోయినా పర్వాలేదు. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. రెస్టారెంట్ స్టైల్లో వండాను. ఒకసారి మీరు కూడా వండి చూడండి, బాగుంటుంది. గోంగూర వేసిన తర్వాత 1 మినిట్ మగ్గనిద్దాం. గోంగూర ముక్కలు పట్టుకోవాలి కాబట్టి మూత పెట్టేసుకోవాలి. అయితే ఎలా వచ్చిందో చూద్దామండి. పొగలు పొగలుగా వచ్చేస్తుంది. స్మెల్ కూడా బాగుందండి. సరే బంద్ చేసేసుకున్నాం. గ్యాస్ బంద్ చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకోండి. అయితే చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి చేసి చూడండి ఎలా వస్తుంది అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, కష్టమేం కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు ముక్కలు కూడా తీసి చూపిస్తాను.
అదిగోని ముక్క మార్చేసి చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ట్రై చేయండి. కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, సాల్ట్ కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇది కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.